తన ఐడెంటిటీ అంతా పర్ఫెక్ట్ గానే ఉంది వీడు వేరు వాడు వేరు సార్ వ్యాపారం చేస్తున్నప్పుడు దిద్దుకోవచ్చు దౌర్జన్యం చేస్తున్నప్పుడు దిద్దుకోలేం స్వామి ఏంటనేది పూర్తిగా తెలుసుకు చెప్పాలి చూసి చెప్పకూడదు పాగాలో ఉన్నది పులా కానీ గుర్తుపట్టలేనోడు నా పక్కనుంటే పోయేది నా ప్రాణం కాదు నా సామ్రాజ్యం నా బలం చదివాడు నా బలహీనతని వాడాడు టీ కొట్టడానికి నన్నే రమ్మంటున్నాడు ఆ స్వామిని వదలను Það er eitthvað svolítið. Það er eitthvað svolítið. Það er eitthvað svolítið. నా కూతుర్ని చక్రవర్తి కోడలు చేద్దాం అనుకుని ఈ స్వామిని ఆయన కొడుకుని చేశాను నా కూతురు కోసం టిక్కెట్ కొంటే లాటరీ ఇటు తగిలింది మీ కూతురు కాబోయే మొగ్గును చంపేసి మీకు మొగ్గును తెచ్చుకున్నారు లాటరీ తగిలింది మీకు కొడితే కోమలోకి పోతావు మరి మీ గారు ఎక్కడ కోమలో తోలాలయా

కానీ రెండు లక్షలకే వేల కోట్ల కంపెనీని ఇచ్చేసేంత తెలివి తక్కువ అని అనుకున్నారా అందుకని పెద్దకి వెళ్ళడం జరిగింది మ్యాటర్ మొత్తం చెప్పడం జరిగింది నీకు వంద కోట్లు ఇస్తాను ఫిఫ్టీ పర్సెంట్ ఎంప్లాయీస్ కి ఇస్తాను నీకు ఓకేనా నన్నా నాకు వంద కోట్లు ఇచ్చిన తర్వాత మీరు ఏది ఇచ్చుకుంటే నాకేటి ఏ నన్నా ఫౌంటెనేస్గా ఉంటే బాబెండేషన్ రాయ్ నీకు రెండు వందల కోట్లు ఇస్తాను ముందర చేసి స్పంచడమ్మా బాపు అంటే రెండు వందలు కోట్లు ఇచ్చే ఛాన్స్ ఉండి రెండు లక్షల్లో సరేద్దాం అనుకున్నారా అంటే నేను మోసం చేసినట్టే కదా రే తర్వాత మాట్లాడుకుందాం ముందే టాపో వాళ్ళు కూడా ఇదే చెప్పారు మీ అందరిని ఆపమని నేను తలుచుకుంటే నిన్ను చంపడం నాకు ఈల వేసినంత ఈజీ ఇలాంటివి అలాగేస్తారండి ఈ మధ్య మేము రిచ్ అయ్యం ముప్పై మంది మేటింగ్ చేస్తున్నాం నేను ఓ నన్ను సరే వేసేస్తాను కొత్త బట్టలు కుట్టించి కొత్త గన్స్ చేతులు పెట్టాం కదా కుర్రాళ్ళు మంచి హుషారు మీద ఉన్నారు దీపావళి రోజు టఫాసులు అందరూ ఆరింటికే కాదిస్తే కొంతమంది ఆరాటం అక్క నాలుగింటికే మొదలెడేస్తారు ఇది అదే బ్యాచ్ ఉత్తర అటు నుంచి ఒక బుల్లెట్ వస్తే ఇటు నుంచి దీపావళి నా వెనుక ముప్పై మంది ఉంటే నీకంటే ఎక్కువ మాట్లాడేవాడిని నేను వెనకున్న వాళ్ళని చూసుకుని ముందుకొచ్చిన వచ్చిన వాడిని కాదు రోయ్ వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని బాయ్స్ రిలాక్స్ నీ కామెడీగా ఉందా ఈ విషయం తెలిసి మా నాన్న దిగితే లో కూడా నెపోటిజం ఏంట్రా నీ బాబు ఏం చేస్తాడో కాదు నువ్వేం చేస్తావో చెప్పు చెప్పడానికి లేదా అయితే ఓ పని దేవుడు మనిషికి నవరంతరాలు ఇస్తాడు అందులో ముఖ్యమైనవి రెండు ఒకటి ముందు భాగంలో పైన రెండోది వెనక భాగంలో కింద ఉంటాయి ఆ రెండు అరచేత్తో మూసుకొని ఇంటికి దొబ్బి ఎక్కడికి రా వెళ్ళేది అది ఆపిన తర్వాతే ఇక్కడ నుంచి కదులుతాం అవసరమైతే చక్రవర్తిని చంపేనా వీళ్ళు వీళ్ళని బయటకు వచ్చేస్తున్నాడు వీళ్ళు వీళ్ళని బయటకు వచ్చేస్తున్నాడు మాక్సిమం యాక్షన్ వైలెన్స్ లేకుండా డీల్ చేద్దాం అనుకున్నాను రే ఏదైనా మ్యూజిక్ పెట్టించండిరా కొంచెం డైవర్ట్ అవుతాను ఏరా జాయిన్ అవుతావా ఇటు మ్యూజిక్ సెన్స్ లేదు బాయ్స్ అండ్ గర్ల్స్ పుట్ యువర్ షూస్ ఆన్ మొత్తం కంపెనీయే వాడిదయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు వంద కోట్ల కోసం ఎందుకు గుర్తిపడతాడు ఆనంద్ నేను నా కొడుకు కోసం ఇదంతా చేస్తున్నాను కానీ వాడు ఒక కొడుగ్గా చేస్తున్నాడు డాడ్ ఇప్పుడు మనం ఏం చేద్దాం నీ బర్త్డే కార్డ్ అరేంజ్మెంట్స్ చేసుకున్నావా అది కాదు నీ బర్త్డేకి ఆ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తాను పీపుల్ మాట్ సిఇఓ బర్త్డే అంటే ఇలా జరగాలి నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉంటూ మిగిలింది నేను చూసుకుంటాను ఎవడు స్వామి ఎవడు ఆనంద హలో హలో జేపీ స్వామితో మాట్లాడాలి చెప్పు నేను ఓడిపోయాను అనే దానికంటే మోసపోయాను అనేది ఎక్కువ హర్టింగ్ గా ఉంది ఒక మనిషి రెండేళ్లలో పెరుగుతాడని ఎక్స్పెక్ట్ చెయ్యం కాబట్టి నువ్వు ఆడినలా అయింది ఇప్పుడు నేనాడాలి కదా మీ నాన్న పేరు వాసుదేవరావు కదా చిన్నప్పుడు నేను ఎప్పుడైనా కొట్టాడా కొట్టున్నట్లే పోనీ మీ నాన్నని కొట్టడం ఇప్పుడైనా చూసావా కానీ చూడాలనుకుంటే మాత్రం లైవ్ అండ్ ఎక్స్క్లూజివ్ అట్ పంచగుట్టస్టేషన్ మీ నాన్నని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారంట స్వామి ఒకసారి ఆనందంతో మాట్లాడాలి చెప్పు హలో సార్ నీకు ఇప్పటిదాకా ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు రెండు ప్రేమలున్నాయని తెలుసు రెండు పెయిన్లుంటాయని నీకు తెలుస్తుంది మీ ఇంట్లో ఒక నర్స్ ఉంది మా ఇంట్లో పెన్క్యురోనియం బ్రోమైడ్ అనే ఇంజెక్షన్ ఉంది ఇవ్వకపోతే నువ్వు బతకవు అని నర్సుకి చెప్పారు ఇస్తే నీ నాన్న బతకడని నర్సు చెప్పింది ఫాస్ట్ గా వెళ్ళు అది నీకంటే ఫాస్ట్ గా పనిచేస్తుందన్నమాట